ఎలగెలగా కాదు, ఇలగిలగా ఇక్కడ చూడండి.
అసలు ఇక్కడ చూడండి బనారస్ ఫ్యాన్సీ sarees, అసలు చాలా అంటే చాలా అద్భుతమైన sarees ఇవి.
కలర్ కాంబినేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అక్క. త్రీ డేస్ గ్యాప్లో మంచి sarees తీసుకొచ్చింది అక్క.
ఇక ఒకసారి చూడండి, ఇది వచ్చేసి ఓపెన్ చేసి చూపిస్తున్న కొంగు Lemon ఎల్లోకి స్కై బ్లూ కలర్.
Lemon yellow sky blue.
ఒకసారి ఎంత బాగుందో చూడండి క్వాలిటీ అసలుకి. స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ
అక్క చూపించిందేమో వేరే మోడల్, ఇది వేరే మోడల్. డిజైన్ అయితే చాలా మంచిగా ఉంది చూడండి. గోల్డ్ జరీ కాంబినేషన్ తో వచ్చింది పర్పుల్ కలర్ కి. అండ్ బార్డర్ అయితే కొంతమంది పెద్ద బార్డర్ని ఇష్టపడరు, ఇది వచ్చేసి చాలా చిన్నగా ఉంది బార్డర్, స్మాల్ బార్డర్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, శారీ పళ్ళు ఇదిగోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ వచ్చేసి.
అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది చూడండి. కొంతమంది హాఫ్ sarees ఉన్నాయి మీ స్టోర్లో అని అడుగుతున్నారు. హాఫ్ sarees లేవు, బట్ దీన్ని హాఫ్ శారీలా స్టిచ్ చేయించుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది లుక్ అయితే.
అండ్ ఇందాక చూపించిన ప్యాటర్నే ఇందులో ఇది ఈ డిజైన్ ఒకటి వచ్చేసి,
ఇవి వచ్చేసి నేను చూపించిన డిజైన్ sarees. కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో.
అండ్ ఇందులో ఇది ఇంకో కలర్, అండ్ ఇది వచ్చేసి టమాటా రెడ్ కలర్. వీటి ప్రైస్ వచ్చేసి pure item, pure Banaras item కాబట్టి పదివేల పైనే, కానీ మనకు ఆఫర్లో ఏడు వేల రూపాయలే.
సో చూసారు కదా మన కలెక్షన్ అయితే. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
And website link, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని కూడా ఫాలో అవ్వండి.
Thank you.